నాది చాలా పెద్దది, వామో వాడికంటే నీది చిన్నది. ఏం సినిమా అసలు మామూలుగా లేదు. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్న. అంటే కొందరికి అర్థమైంది, అంటే ఇంటెలిజెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమైంది, ఎర్రిపులగా అర్థం కాదు అని చాలా క్లియర్గా చూపించిండు. యుఐ అంటే దాని మీనింగ్ ఏంటి, దానికోసమనే చూడాలి. ఒకటే చెప్తున్నాను, ఆహా ఆహా 15,000 అయినా పర్లేదు, ఒక్క టికెట్ అయినా కొనుక్కొని ఈ సినిమా మాత్రం చూడాలన్న. సో నెక్స్ట్ లెవెల్ ఉంది. Upendra గారు is back అన్న, ఒకటే మాటలో చెప్పాలంటే. అండ్ మీరు ఇంతవరకు ఎన్నో సాంగ్స్ వినుంటారు, కానీ దీంట్లో ఒక సాంగ్ ఉంటుందన్న, నాది చాలా పెద్దది వాడికంటే నీది చిన్నదని. ఆ సాంగ్ మాత్రం మొత్తం యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్లో మొత్తం వెళ్ళిపోతుంది. సో ప్రతి ఒక్కరు చూడండి అన్న. Thank you
ఇంకా అంటే హైలైట్స్ ఏంటంటే 2040 గురించి ఏమైనా చూపించాడా?
అన్న. 40-50 అని కాదు, రియల్ అంటే ఈ సమాజంలో ఏం జరుగుతుందో దాని గురించి చూపించాడన్న. అది అర్థమైన వాళ్ళకే అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళకి అసలు అర్థం కాదన్న.
Thank you.
The movie ఎలా వెళ్తుంది అనేది. సో మేమైతే ఈచ్ అండ్ ఎవ్రీ సీన్ అయితే ఎంజాయ్ చేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము.
అంటే ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ అండి ఇప్పుడు వస్తున్న సినిమాలన్నిటితో పోల్చుకుంటే?
ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిఫరెన్స్ తీసుకుని ఇది యూనివర్సల్ ఇంటెలిజెన్స్.
ఓకే.
సో అంటే మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేయను, జస్ట్ ఒక చిన్న పాయింట్ ఒకటి చెప్తున్నాను అంతే.
So Upendra గారు అంటే ఇంతకుముందు కల్ట్ సినిమాలన్నీ ఉన్నాయి కదా, సేమ్ అలానే ఉంటుందా ఇప్పుడు కూడా?
లేదు లేదు, అలా ఏం లేదు.
ఓకే.
ఇది చాలా డిఫరెంట్ ఆయన మూవీస్ తో. ఇప్పుడు మీ ఎవరైనా ఆయన మూవీస్ చూసుంటే ఆయన మూవీస్ కి ఈ మూవీకి కంపేర్ చేస్తే కంప్లీట్లీ డిఫరెంట్ మూవీ.
సో ఇప్పుడు జనరేషన్ కనెక్ట్ అవుతారా Upendra గారి సినిమా?
డెఫినెట్ గా కనెక్ట్ అవుతారు.
ఓకే.
ఇప్పుడు ఇది చాలా చిన్న మూవీ అని చెప్పలేము, చాలా హై హై లెవెల్లో ఉంది మూవీ.
ఓకే.
సో
చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంది.
లేదు లేదు, యాక్చువల్గా కన్ఫ్యూజింగ్ అనే కాదు, ఎవరికైతే అంటే ఇంటెలిజెంట్ పీపుల్కి ఈ మూవీ, ఇంటెలిజెంట్ పీపుల్కి కాదు అనేది అందరూ మూవీ చూసి ప్రూవ్ చేయాలి. యాక్చువల్గా ఇంటెలిజెంట్ మూవీ ఇంటెలిజెంట్ పీపుల్లే కాదు, అందరికీ అర్థమవుతుంది మూవీ
ఒక రెగ్యులర్ ఫ్యామిలీ ఆడియన్స్ connect అవుద్దా?
సో
డెఫినెట్గా. ఎస్,
2040 గురించి అంటే అక్కడ వరకు ఏమైనా చూపించారా, లైఫ్ ఎలా ఉంటది అని ఏమన్నా?
అంటే ఉంటాయి, అక్కడ వరకు కూడా తీసుకెళ్లారు. బట్ అది మీరు స్క్రీన్ మీద చూస్తేనే అది ఆ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. బట్ చాలా బాగున్నాయి సాంగ్స్ అయితే, డెఫినెట్ గా దొరుకుతాయి.
యాక్చువల్లీ సాంగ్స్ చాలా ట్రోల్ వచ్చాయి కదా, అంటే ఇప్పుడు ఈ మూవీ తర్వాత ఏమైనా మీమ్ మెటీరియల్స్ ఏమైనా దొరుకుతాయా సినిమాలో?
Yes, చాలా బాగుంది మూవీ.
Okay, thank you.
కానీ ఎందుకు సూపర్ ఉందో తెలియదు. కానీ లాస్ట్ లో ఒకటే మాట చెప్తున్నా, Upendra నీకు దండం పెడతా, నన్ను కాలకే నీ మొడ్డ కూడా దండం పెట్టమంటే ఏం సినిమా అన్నా ఇది, ఏం సినిమా అన్నా, నువ్వే క్రియేటర్, నువ్వే అన్ని ఎటు సెట్ అన్నా. ఏ యుఏ అంటే ఏదో అనుకున్నా కాదన్నా, ఏఐ మించి ఉందన్నా యుఏ. అబ్బా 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 అన్నా Upendra అన్న, నా డయట్ ఫ్యాన్ నుంచి ఒక చిన్న ఒక కోరిక ఉండే బాబా, ఒక్క Upendra అన్న చిన్నప్పుడు సినిమా ఇప్పుడు రిలీజ్ కావాలని. ఆఫ్టర్ లాంగ్ టైం సినిమా నాకేం అర్థమవుతలే అన్న. ఒకటే మాట చెప్తున్నా, ఈ సినిమా చూడాలంటే మళ్ళీ ఇంకోసారి చూడాలి, మళ్ళీ ఇంకోసారి చూస్తే తప్పేం లేదన్న. ఇది బాహుబలి లెక్క ఎండింగ్ లేదు, త్రిబుల్ ఆర్ లెక్క ఎండింగ్ లేదు, రాజమౌళి లెక్క ఎండింగ్ లేదు, ఏ ఎండింగ్ లేదు, మనుషులను పిచ్చోళ్ళని చేసే ఎండింగ్ ఉందన్న ఇది. నాకు అర్థమవుతుంది అన్న, నీ ముడ్డకు దండం పెడతా నాయుడు నువ్వు.
పెట్టిన డబ్బులకు న్యాయం చేశాడా?
అన్నా పెట్టిన డబ్బులు కాదన్నా, నెవర్ ఎండ్లెస్ సినిమా ఇది, ఎండ్లెస్ సినిమా.
పెట్టిన డబ్బులకు న్యాయం చేశాడా?
అంతా బాగుందన్న. ఓవరాల్ గా సినిమా అర్థం కాదన్న, అంతా బాగుంది. అర్థం కాని సినిమా అన్న ఇది, అర్థం కాని సినిమా. ఒక్కొక్కరు చెప్తున్నా, ప్రతి ఒక్క review ఆ బాగుంది బాగుంది అని అంటారు, కానీ ఈ థియేటర్లో ఏం అర్థం కాకుండా వస్తున్నా. అదే సినిమా అన్న నాకు. Upendra అన్న, Upendra అన్న అంతేనా, ఇంకా ఏం లేదు.
మూవీ చూడడం జరిగిందండి. ఆయన ఫ్యాన్స్కి అయితే ఫ్యాన్ ఫెస్ట్, మిగిలిన వాళ్ళకి కూడా నచ్చుతుందండి. సో ఆయన యాక్చువల్గా ఆయన క్రేజీనెస్, ఆయన క్రాంకీనెస్ ఉంటుంది స్క్రీన్ ప్లేలో. పాత మూవీస్ రిఫరెన్సెస్ కూడా ఉంటాయి, బట్ దాన్ని సెకండ్ స్టెప్లో పెట్టారు. ఫస్ట్ స్టెప్లో మాత్రం సోషల్ ఇష్యూస్ మీద అవి ఏదో లెక్చర్ ఇస్తున్నట్టు, స్పీచ్ ఇస్తున్నట్టు కాకుండా మనల్ని ఎంటర్టైన్ చేస్తున్నగానే చెప్పారు. అండ్ స్టోరీ ఉంటుంది దాంట్లో, స్క్రీన్ ప్లే ఆయన వే ఆఫ్ స్క్రీన్ ప్లే ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి జంప్స్ ఉంటాయి, అరే ఇదేదో జరుగుతుంది అన్నట్టు ఉంటుంది. ఫోర్త్ వాల్ బ్రేక్ చేయడం ఉంటుంది, మనతో మాట్లాడుతున్నట్టు. సో అన్నీ ఉంటాయండి, ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసినవన్నీ ఉంటాయి. అండ్ ఎంటర్టైన్మెంట్ కూడా ఉంటుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది? సాంగ్స్ ఎలా?
సాంగ్స్ మీరు విడిగా ఉంటే, విడిగా విన్నప్పుడు ఎలా ఉన్నా సినిమాలో చాలా బాగున్నాయండి. చాలా సిచ్యువేషన్కి తగ్గట్టు ఉంటాయి. అందులో ఒక సాంగ్ ఉంటుంది, నాది పెద్దది నీది చిన్నదని. దానికి థియేటర్లో రెస్పాన్స్ బాగుంది. బట్ మీరు విడిగా విన్నప్పుడు ఆ సాంగ్ ఒకలా ఉంటుంది, మీరు సినిమాలో చూసినప్పుడు కంప్లీట్ దాని మీనింగ్ వేరేగా ఉంటుంది అన్నమాట. సో సాంగ్స్ నచ్చాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కథలో కలిసిపోయి ఉంటుంది. Very nice.
So direction ఎలా అనిపించింది?
డైరెక్షన్ Upendra గారి మార్క్ డైరెక్షన్ అది. చాలా మందికి మీరు యాక్ట్ చేస్తున్నారు కానీ మీ డైరెక్షన్లో మీరు యాక్ట్ చేసి ఆ సినిమాలు కావాలని కొంతమంది కోరుకుంటారు కదా, వాళ్ళకి ఫుల్ మీల్స్ అండి.
అంటే ప్రతిసారి సోషల్ ఎక్స్పెరిమెంట్స్ తోటే వస్తున్నారు, ఒక మెసేజ్ ఇద్దామని.
అవునండి, యా, ఇది కూడా సోషల్ ఎక్స్పెరిమెంట్ అండి.
సో దానికి ఏమంటారు అంటే?
ఇప్పుడు మీరు ఏ Upendra చూసుకుంటే ఫ్యామిలీ ఇష్యూస్ అవి తీసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఏంటంటే ఇండివిజువల్ తనతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు అనేది ఒక ట్రాక్ తీసుకుని, అండ్ హై లెవెల్లో పాలిటిక్స్, యుద్ధాలు అవి కూడా తీసుకున్నారు.
సో ఫైనల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను 3+ ఇస్తానండి.
ఏ మూవీ చేసినా?
యుఐ మామూలుగా లేదు భయ్యా.
ఎలా ఉంది మూవీ?
నువ్వు ఎందుకు అంటే ఇంగ్లీష్లో అంటారు why. Block buster cinema చూసా ఇప్పుడే సినిమా యుఐ. ఎందుకంటే సినిమా వేరే లెవెల్ ఉంది భయ్యా, నిజంగా చెప్తున్నా. జబర్దస్త్లో కామెడీ చేసేది చమ్మక్ చంద్ర, బ్లాక్ బస్టర్ సినిమాతో కంబ్యాక్ ఇచ్చిండు మా అన్న Upendra. సినిమా బుర్ర పాడంటే పిచ్చల్ ప్యాక్ అయిపోతా భయ్యా, నిజంగా చెప్తున్నా. నీది చాలా పెద్దది నాది చాలా చిన్నది అంటే అది ఇది కాదు భయ్యా, కులం. నీది చాలా పెద్దది నాది చాలా చిన్నది, ఎవరిది వాళ్ళకే ఉంటుంది భయ్యా, నీది నీకే ఉంటుంది నాది నాకే ఉంటుంది. అర్థం చేసుకున్నానికి అర్థం చేసుకున్నంత భయ్యా. సినిమా అయితే బుర్ర పాడుంది భయ్యా, పిచ్చలు ప్యాక్ అయిపోయినాయి నిజంగా చెప్తున్నా. ఇలాంటి సినిమా నువ్వు చూడలేకపోతే వేస్ట్ భయ్యా.
స్టోరీ స్క్రీన్ ప్లే ఎలా ఉందంతా?
స్టోరీ, స్క్రీన్ ప్లే, BGM, direction ప్రతి ఒక్కటి వేరే లెవెల్ భయ్యా. ఒక్క Upendra గారిని మీరు తట్టుకోలేరు భయ్యా. ఈ సినిమాలో ఇద్దరు ఉపేంద్రలు ఉన్నారు భయ్యా, అది తట్టుకోవడం సాధ్యం కాదు, అసాధ్యం భయ్యా. ఇలాంటి సినిమా నువ్వు చూడకపోతే వాషింగ్ పౌడర్ నిర్మా, ఈ సినిమా చూడకపోతే నీ కర్మ. Thank you అన్న.
అప్పటి రేంజ్లో, అప్పుడు ఏ సినిమా Upendra సినిమా ఆ రేంజ్లో ఉందా?
ఆ రేంజ్ కాదు భయ్యా, రేంజ్ మారిపోయింది భయ్యా, వేరే లెవెల్ ఉంది. 2040 ఏ విధంగా ఉంటుందని కూడా చూపించిండు, ప్రజలు ఏ విధంగా ఉన్నారని చూపించిండు, ప్రజలు కామం ఏ విధంగా ఏ టైం, చలికాలం, వానాకాలం, వర్షాకాలం, ఎండాకాలం, ఏ కాలం అనకుండా కామాన్ని ఏ విధంగా వాడుకుంటున్నారు అనేది ఉంది. ఆ బంచిక్లు ఉన్నాయి, లిప్లాక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, ఓవరాల్ మూవీ రేటింగ్ ఎంత ఇస్తావు?
ఓవరాల్ రేటింగ్ 5కి 4.5 ఇస్తా.